Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి 7, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు, కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు చాలా మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తున్నాను. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని ఎలాంటి వస్తువులు పంపించవచ్చు, ఎలాంటి వస్తువులు పంపించకూడదు అనేటువంటిది క్లియర్గా కనుక్కొని అప్పుడు మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్లో ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్ని 2021 సెప్టెంబర్లో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ అప్లికేషన్లో చాలా మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి కువైట్ గవర్నమెంట్కి సంబంధించిన 35 సంస్థలకు సంబంధించినటువంటి సుమారుగా 356 ఎలక్ట్రానిక్ సర్వీసులు అనేటువంటిది అందుబాటులో ఉన్నాయి ఈ సాహిల్ అప్లికేషన్లో. ఈ 2021 నుంచి 2023 ఈ మధ్యకాలంలో సుమారుగా 1.6 మిలియన్ల మంది యూజర్స్ దీన్ని యూజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా కువైట్లో ఎక్కువగా యూజ్ చేస్తున్నటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏకైక అప్లికేషన్ సాహిల్ అప్లికేషన్. అన్ని రకాల సర్వీసులు ఏదైనా ఇందులో మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇది ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఉండవలసినటువంటిదే. కాకపోతే ఒకటే ఒక మైనస్ పాయింట్ మనకేంటంటే ఇది మన ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ తెలుగులో కానీ ఇలాంటి భాషల్లో దొరకదు. కేవలం అరబిక్ లాంగ్వేజ్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి అరబిక్ బాగా తెలిసిన వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది లేదు. అలా రాని వాళ్ళు ఎవరైనా అడిగి అందులో ఉన్నటువంటి ఫీచర్స్ మీరు తెలుసుకోవచ్చు. కాకపోతే అది ఉండడం వల్ల చాలా మంచిది. మనకు సంబంధించిన ఫైన్స్ కానీ A to Z details అన్ని మన దాంట్లో చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మన అకామా ఎప్పటి వరకు వ్యాలిడిటీ ఉంది, మన కపిల్ ఎవరు, అలాగే మన డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, A to Z. అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా అపాయింట్మెంట్స్ తీసుకోవాలనుకున్నా, ఇంక ఈ సర్వీస్ ఆ సర్వీస్ అని కాదు, గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క సర్వీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏదైనా అందులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సాహిల్ అప్లికేషన్ ఏదైనా ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ వచ్చి మీకు వాడడం వస్తే ఓకే, లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర అయినా సరే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు అందులో చెక్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఎవరి ఐడి వాళ్ళకి ఇండివిజువల్, మీ ఐడితో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని మీకు మాత్రమే, మీ ఫోన్లో మాత్రమే ఓపెన్ అవుతాయి, వేరే వాళ్ళ దాంట్లో ఓపెన్ అవ్వడానికి కుదరదు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు చేసి పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు వేరే వాళ్ళని అడిగి కనుక్కోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు అందిస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి కోఆపరేటివ్ షాపులలో గుడ్లు మరియు ఆనియన్స్ అందుబాటులో ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే తగినంత నిల్వలు ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో డిమాండ్ బాగా ఏర్పడింది కదా, అయితే ప్రస్తుతానికి అవి తగినంత నిల్వలు అయితే ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే వీళ్ళు ఒక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు అనేసి అంటే త్వరలో రంజాన్ మాసం రానుంది.
ఒక రానున్నటువంటి ఈ 3 నెలల పాటు ఈ కమిటీ కనుక విస్తృతంగా దీనిపైన దృష్టి సారించి ఒక పని అయితే కనుక చేయబోతుంది. అదేమిటంటే జనరల్గా ఈ రంజాన్ మాసం స్టార్ట్ అయ్యేటప్పుడు కొన్ని వస్తువులకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వస్తువులపైన ధరలు పెంచేస్తుంటారు కొంతమంది. సో దాన్ని నియంత్రించడం కోసం అని చెప్పేసి ఎంఓసీ వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ కమిటీని కనుక ఏర్పాటు చేస్తారు. వీళ్ళు సుమారుగా 39 రకాలైనటువంటి వస్తువులపైన ధరలు అనేటువంటి స్థిరంగా ఉండేలాగా చూస్తారు. ఎవరికైనా పెంచడానికి లేదు. ఎవరైనా పెంచినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు ఏదైనా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏవైతే ఎక్కువగా డిమాండ్ ఉంటాయో అలాంటి వస్తువులు మరియు ఖర్జూరం, మాంసం, గుడ్లు ఇలాంటి వాటిపైన ధరలు పెంచడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అవన్నీ పెంచకుండా కోసం వాళ్ళకు ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే వీటిలో కనుక ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడి ధరలు పెంచి అమ్మడం కానీ ఇలాంటివి ఏదైనా చేసినట్లయితే కనుక వారికి సంబంధించిన సమాచారాన్ని కూడా అందించమని చెప్పేసి ఎంఓసీ వాళ్ళు, Ministry of Commerce and Industries వాళ్ళు ఒక హాట్ లైన్ నెంబర్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. 135 135 135 నెంబరు. ఆ నెంబర్కి కాల్ చేసి మనం ఏదైనా కంప్లైంట్స్ ఉంటే కనుక వారికి మనం తెలియజేయచ్చు. దాని ద్వారా వాళ్ళు వారిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఒక నకిలీ ఇన్స్టిట్యూట్ని సీజ్ చేయడం జరిగింది. ఎందుకు అనేసి అంటే దీనికి సంబంధించిన వివరాలు మనం కొద్దిగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఒక సర్టిఫికేట్ కావాలని చెప్పేసి ఆ ఇన్స్టిట్యూట్ని అడగడం జరిగింది. వాళ్ళు 4000 దినాలు డబ్బులు తీసుకొని ఆ సర్టిఫికేట్ని ఇతనికి ఇవ్వడం జరిగింది. అయితే దాని తర్వాత ఇతను ఏదో జాబ్ కోసం చెప్పేసి ఆ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయడం జరిగింది. అది ఫేక్ అని చెప్పేసి తెలిసింది. దాని తర్వాత ఇతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇదే తరహాలో మరొక 15 మంది కూడా ఈ విధంగా మోసపోయినట్టు తెలియజేస్తున్నారు. ఒక సర్టిఫికేట్ కోసం 4000 దినాలు అంట. ఇంతకీ మొత్తానికి చూసినట్లయితే ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు అయితే సర్టిఫికేట్ ఇచ్చారో ఆ ఇన్స్టిట్యూట్కి లైసెన్సే లేదంట. లైసెన్స్ లేకుండా ఈ విధంగా లైసెన్స్ ఇన్స్టిట్యూట్ అనేది నడుపుతూ ఈ విధంగా సర్టిఫికేట్ అనేది దొంగ సర్టిఫికేట్లు ఇస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. దాని తర్వాత ఆ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉంటుందో వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. అంటే దాని యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళని అదుపులో తీసుకోవడం, అలాగే ఇన్స్టిట్యూట్ని సీజ్ చేయనట్లు తెలియజేస్తున్నారు. ఇవి కాకుండా కువైట్లోని కొన్ని మతాంలలో డెలివరీ ఛార్జెస్ అనేవి అధికంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి కంప్లైంట్స్ రావడంతో కొన్ని మతాలపై వీళ్ళు చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ కొంత మినిమం ఛార్జెస్ అనేది పెట్టింటుంది. సో ఆ ఛార్జెస్ కాకుండా ఎక్కువ కనుక డెలివరీ ఛార్జెస్ కనుక కలెక్ట్ చేశారనుకోండి, కొంత ఏరియా దూరంగా ఉంది మీకు రావాలంటే, లేదంటే ఈ టైంలో మేము రావాలంటే ఈ డెలివరీ ఛార్జెస్ ఇంత కాదు, మీరు ఇంత పే చేయాల్సి ఉంటుంది అని ఛార్జెస్ పెడతారు కొంతమంది. సో ఆ విధంగా ఛార్జెస్ పెట్టింటారు కదా, సో అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని ఒక 2 ప్రాంతాలు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా స్థానికంగా మద్యం తయారు చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. అలాగే మద్యం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సాల్మియా ప్రాంతంలో 58 బ్యారెల్స్ల మద్యం మరియు అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి 76 బాటిల్స్ల మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే అహ్మదీ ప్రాంతంలో అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక 102 బాటిల్స్ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఒక 6 ఈ రెండు ప్రాంతాల్లోనూ ఒక 6 వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్లో ఉన్న గజాలి స్ట్రీట్ని 3 రోజుల పాటు రోజుకి 4 గంటల చొప్పున 2 దశలలో దాన్ని తాత్కాలికంగా క్లోజ్ చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. ఎందుకనేసి అంటే మెయింటెనెన్స్లో భాగంగా వాళ్ళు ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఆదివారం, సోమవారం, మంగళవారం కంటిన్యూగా 3 రోజులు తెల్లవారుజామున 1 గంట నుంచి 5 గంటల వరకు, అంటే 4 గంటల పాటు ఆ రోడ్డు అయితే కనుక క్లోజ్లో ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజుల పాటు ఎవరైనా ఆ రూట్లో వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక కొద్దిగా దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకొని వేరే రూట్లో వెళ్ళడానికి ట్రై చేయండి. కువైట్లో ఉన్న మీకు మంచి మంచి రుచికరమైనటువంటి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్వీట్స్ కావచ్చు, అలాగే నార్త్ ఇండియాకి సంబంధించిన స్వీట్స్ కావచ్చు, ఏవైనా సరే మీకు కావాలనుకుంటే కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. కడప స్వీట్స్ వాళ్ళకి కువైట్ వ్యాప్తంగా ఒక 3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్లు కాల్ చేసి మీరు డోర్ డెలివరీ ద్వారా మీరున్న చోటికే తెప్పించుకోవచ్చు. లేదు మీరు అక్కడికే డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి టేస్ట్ చేసి మీకు నచ్చింది తీసుకుంటామంటే అలాగైనా సరే తీసుకోవచ్చు. అలాగే ఉత్త స్వీట్స్ ఏంటంటే స్వీట్స్ మాత్రమే కాదు, హాట్స్ కూడా అంటే మిక్చర్లు అంటే ఉంటాయి కదా, అలాంటివి కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. కాబట్టి మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కానీ హాట్స్ కానీ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్లకు కాల్ చేసి మీకు కావాల్సినటువంటి ఐటమ్స్ని ఆర్డర్ ద్వారా మీరున్న చోటుకే తెప్పించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో
సుమారుగా 270 రూపాయల 12 పైసలుగా ఉంది.
బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వతేయాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 650 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 368 పిలుసుగా ఉంది. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసి ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.